హాయ్, అందరికీ నమస్కారం. Rathod Real Estate YouTube channel subscribe, like అని షేర్, పక్కన ఉన్న బెల్ ఐకన్ని సెట్ చేయండి. మీకు మేము ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మొదటిగా రావడం జరుగుతుంది. మీరు చూస్తున్న 1 ఎకర్ ప్రాపర్టీ సేల్కి తెచ్చినాం. లొకేషన్ వచ్చేసి విల్లెజ్ కారాసగుత్తి, మండల్ నాగల్గిద్దా, డివిజన్ నారాయణఖేడ్, డిస్టిక్ సంగారెడ్డి, తెలంగాణ. తెలంగాణ పాస్బుక్, రైతు బంధు, రైతు బీమా, పీఎం కిషన్. విల్లెజ్ పక్కన ల్యాండ్ ఉంది. విల్లెజ్ టు విల్లెజ్ డామర్ రోడ్ బిట్ ఉన్నది. దాని కానుకొని ఫామ్ ల్యాండ్ పక్కన విల్లెజ్ కానుకొని ఈ ల్యాండ్ ఉంటుంది. వన్ పట్టాదార్ holder, clear ప్రాపర్టీస్. Bidar airport 25 kilometre, Zaheerabad name 35 kilometre, Hyderabad నుంచి 140 km distance, Patancheru 110 km distance, Nanded highway 30 km distance, నారాయణఖేడ్ to Sanpur highway 3 km distance లోనే ఈ ల్యాండ్ ఉంటుంది. ఇంకా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేయండి. Thank you. Hi, అందరికీ నమస్కారం. Rathod Real Estate YouTube channel subscribe, like అని షేర్, పక్కన ఉన్న బెల్ ఐకన్ని సెట్ చేయండి. మీకు మేము ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మొదటిగా రావడం జరుగుతుంది. మీరు చూస్తున్న